కుర్రాళ్ళలో ఎవరైనా తాగకుండా ఉంటే వాడి ఫ్రెండ్స్ ప్రశ్నిస్తున్నారు, why what happen to you అంటున్నారు. అది అదో నేరం అనమాట. అది ఇక్కడ వాడు వెంటనే మొదలెట్టేయాలి. పైగా దానికి పేరు పెట్టారు ఈ మధ్యన కొత్తగా, సోషల్ డ్రింకింగ్ అంట. అబ్బా, అంటే social drinking, science drinking, mathematics drinking, English Telugu drinking, అంటే ఫిజిక్స్ డ్రింకింగ్, ఇన్ని ఉంటాయన్నమాట. సోషల్ డ్రింకింగ్ ఎలా అవుతుందండి? సోషల్ అయితే డ్రింకింగ్ మానేయాలి. అంటే సామాజిక మర్యాదే కదా మీరు మాట్లాడే మాట. నలుగురిలో మర్యాద కోసం తాగుతావా, నలుగురిలో మర్యాద కోసం తాగడం మానేస్తావా? ఏది మర్యాద? అమర్యాద మర్యాద ఎలా అవుతుందండి? సోషల్ డ్రింకింగ్ ఏమిటండి? వీడు పెళ్లి కొడుకు పిల్లనివ్వాలంటే వాడికి డ్రింకింగ్ ఉంది అంటే మూతిమి కొట్టి పంపేయాలి పెళ్లి చూపుల్లోనే. అంతేగాని మా వాడు ఏదో పుచ్చుకుంటాడు కానీ సోషల్ డ్రింకింగ్ ఏంటో మరి పొద్దున సైన్స్ డ్రింకింగ్ అయిపోతుంది ఇక్కడ. తాగేవాడికి పిల్లని ఎలా ఇస్తామండి? అబ్బే అదంతా మామూలే, అదంతా మామూలే ఇచ్చేద్దాం, రేపు పొద్దున్న నాశనం అవుతారు. ఎందుకంటే ఈ ఒక్క మద్యపానం వల్లనే బాలికల మీద